బాయ్ రా, బాయ్ నాని. Okay right.
చూస్తున్నా.
ఎట్లుంది నీ ఆరోగ్యం?
నా ఆరోగ్యం గిట్లనే ఉంది బిడ్డ. లేవస్తలేదు, నడవస్తలేదు, కూర్చున్న కాడికి వెళ్ళి జరుగుతలేను. ఏం చేయాలి బిడ్డ నేను?
ఉమ్.
ఏం చేయాలి?
మాట్లాడేదన్నా మాట్లాడు.
ఏం మాట్లాడనన్నా?
నిన్న మన చెల్లెగిట్టి వచ్చిపోయిందా?
ఇద్దరు చెల్లెళ్ళు వచ్చిపోయారు.
ఉమ్.
ఇద్దరు చెల్లెళ్ళు వచ్చారు. తమినికి సంవత్సరికం చేసినాము నిన్న ఆదివారం నాడు.
ఉమ్.
అట్లా చేసినాము. ఏం చేయాలి? ఎవరికి చెప్పలే బిడ్డ, ఎవరికి చెప్పలే. మేమే మీ ఇంట్లో ఇంట్లో చేసుకున్నాం.
నాకు మొన్న షో వచ్చినప్పుడు కూడా చెప్పింది ఇట్లా, నా దగ్గరనే నెంబర్ తీసుకుంది. అంటే నాకు ఇట్లా ఫోన్ చేసిందిరా అంటే ఇక దినాలు వెళ్ళక పోయి వస్తా అని ఒక మాట చెప్పిన నేను. అంటే పోయిరా అన్న, మరి మీరు పోయి వచ్చినారా అంటే వచ్చినావా అని చెప్పింది. పోయి వచ్చిర్రా శోభ గిట్లా?
వచ్చి వచ్చిపోయారు
అదే వచ్చిపోయిరట కదా. ఉమ్,
వాళ్ళు. నేను అడ్డమడ నుంచి మస్తు సార్లు వచ్చారు.
ఉమ్. ఏమో ఇవాళ కూడా నేను ఫోన్ చేద్దామని అనుకున్నా, కానీ ఇక సరేలే ఓకే అనుకున్నా అట్లా.
సరే సరే.
ఉమ్,
ఇక నేను నిన్న మాట్లాడింది అని ఇక ఏం ఇదంతే సరే అమ్మా అని చెప్పింది.
ఉమ్.
నాకు అక్కడ దినాలు ఉన్నాయమ్మా, నాకు వీలు కాదు అని చెప్తే ఇక ఊరుకున్నా నేను. సరే.
ఆడికి వచ్చిర్రు, కాపాడుకు వచ్చిర్రు. ఉమ్,
అక్కడ ఉన్నాయి, అనశ్వరం కాడ ఉన్నాయి, ఆడికి పోవాలి కదా అన్న అన్నోళ్ళ మామయ్య పోవాలి కదా అని వచ్చిన పోతా అని చెప్పింది. సరే తీ బిడ్డ అని చెప్పిన.
ఉమ్. ఇంకేమైనా మాట్లాడు.
ఏం మాట్లాడ బిడ్డ, ఏం మాట్లాడాలి, ఏముందని చెప్ప. ఇక ఇట్లనే ఉన్నా, ఇంట్లోనే ఉన్నా, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి వస్తలేదు బిడ్డ, ఏం చేస్తాం.
ఉమ్.
ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి వస్తుంది. ఇప్పుడు నెల పదిహేను రోజుల కింద ఇంట్లోనే ఉంటున్నా. ఏం ఎక్కడ బయట గడప దాటి అవతల పోయింది లేదు, ఇంట్లోనే ఉంటున్నా.
ఆ, నీ ఆరోగ్యం ఎట్టుంది చెప్పు.
ఎట్లుంది కాక అట్నే ఉన్నది. వెనకమ్ములు రెండు రోజులు మంచిగా ఉంటుంది, రెండు రోజులు మళ్ళీ పడేసినట్టు అవుతుంది.
ఉమ్,
కింద నూకేసినట్టు పడేసినట్టు
ఉమ్,
సోలినట్టు సోలినట్టు అవుతుంది. బీపీ ఎక్కువ తక్కువ అవుతుంటుంది.
ఉమ్. ఇప్పుడు ఇందాక ఎడికి పోయినావు?
పోయినా వాకింగ్ పోయినా
వాకింగ్ రోజు పోతావా?
రోజు పోతా, పూట పూట పోతా, మళ్ళీ సాయంత్రం పోతా.
ఉహు,
ఇక అటు ఇటు తిరిగితే జర కాలు సాపు ఉంటుంది, లేకపోతే ఇక నడవరాదు.
ఉమ్,
అందుకే అటు ఇటు తిరుగుతుంటా.
ఉమ్,
జరసేపు బండుడు, జరసేపు లేచుడు, జర అక్కడ పోవుడు, జర ఇక్కడ పోవుడు, కూర్చోడు లేచుడు, వాళ్ళతో వీళ్ళతో గట్టినే కలిసి మాట్లాడితే జర తృప్తి ఉంటుందని ఆడ ఈడ మనసులో పోటీ కూర్చుంటా.
ఉమ్.
అట్లా అక్కడ ఊళ్ళకు అంబేద్కర్ బొమ్మలాగా పోతా, వెనకకు మరతా మళ్ళీ వస్తా.
ఉమ్,
ఇక్కడ పోతా స్కూల్కి హనుమాన్ల గుడి దాకా పోతా, మళ్ళీ వస్తా.
ఉమ్. ఇక ఊర్లకు మాత్రం ఎక్కడ పోతలేనట్టున్నావు ఇక ఊర్ల పొంటి.
ఊర్లో పోని పోవడం మొత్తం బంద్ పద్నాలుగు సంవత్సరాలు ఇప్పుడు.
ఉమ్,
ఎక్కడ పోవడం లేదు, ఊర్లో పోతే ఎక్కడ పోవడం లేదు. ఆ పిల్లగాడు చచ్చిపోయినప్పుడే ఒక పారి గుట్టకు పోయినాము, ఒక పారి ఆ బొక్కలు కలుపుతాను పోయినాము.
ఉమ్,
అంటే కింద కూర్చుంటే మీదికి లేవరాదు, వాటి లేవటాలి మళ్ళా.
ఉమ్,
అందుకే బట్టి ఎక్కడ పోను.
ఉమ్,
బాత్రూమ్ పోయినా దొడ్డికి పోయినా కష్టం ఇబ్బందులు అవుతాయి, అందుకని ఎక్కడ వెళ్ళను.
ఉమ్,
అంతా నాకు అది అందరికీ ఒక రాట ఉంటే నాకు ఒక రాట ఉంది. ఏముంది, నాకు పుత్రశోకం మొదలయ్యింది.
ఉమ్.
పుత్రశోకం ఒకరు చచ్చిపోయినా అప్పుడే పుట్టినాక చచ్చిపోయినా బాగుండిపో, ఓ నెల రెండు మూడు నెలలు చచ్చిపోయినా బాగుండు, పెద్దోళ్ళు అయినాక చచ్చిపోయింది. ఏం చేస్తాం, ఇక కర్మ అది. అందుకే అంటారు కదా పుత్ర శోకం అనేది ఇదే. ఇద్దరికిద్దరు పోయి ఇక ఇల్లు ఉద్ధరించేటోడే లేకపోయా. అందుకే వచ్చి పుత్ర శోకం మొదలైంది. ఇక ఏసుడు దూసుడు తిరుగుడు, ఇక్కడ తిరుగుడు, అక్కడ ఆడ కూర్చోడు ఈడ కూర్చోడు, ఎట్లాగో కాలం గడుపుతుంది. కూర్చొని లేవరాదు, నడిస్తే నడవరాదు, తింటే అరిగోష అరిగితే అరగదు, అంతా అయోమయం. చెప్పకుండా చెప్పకుండా కష్టం.
తాళ్ళు బంద్ చేసి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
పది పద్నాలుగేళ్ళు అవుతుంది అడంబడకని బంద్.
ఉమ్,
అంతకుముందు ఒక సంవత్సరం, ఆ పద్నాలుగేళ్ళు పదమూడు పద్నాలుగు ఏళ్ళు అవుతుంది బంద్ అయిపోయి.
ఉమ్,
తాండెక్కుడు బంద్, రూపాయి వచ్చేది లేదు పోయేది లేదు. అలాంటి కొడుకులు వాళ్ళు కూడా సరిగ్గా ఇస్తలేరు.
ఉమ్.
అవి ఒక రెండు మూడు వేలు ఇచ్చేది, అవి ఆయన తీయకుండా అయ్యారు. గుడి కడతామని ఖర్చు పెట్టేదానికి కథమైపోయింది. అంతాగమా.